Yes, welcome to Eye TV Entertainments. చాలా గ్యాప్ తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చాలా మందికి యూస్ఫుల్ అని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనం చాలా వరకు కష్టపడి సంపాదించిన డబ్బు, విలువైన పత్రాలు వంటి వాటిని జాగ్రత్తగా ఉంచడం కోసం ఎక్కువగా Bank లాకర్స్ని యూస్ చేస్తూ ఉంటాం. అంటే వాటిని జాగ్రత్తగా చూసుకోవడం కొంచెం కష్టంతో కూడుకున్న పని అని చెప్పేసి బ్యాంకుల కన్నా సేఫ్ ప్లేస్ మరొకటి ఉండదని చెప్పి Bank lockers అనేవి యూస్ చేస్తూ ఉంటాం. అయితే ఈ Bank lockers విషయంలో RBI కొన్ని కొత్త రూల్స్ చేంజ్ చేసింది. అసలు ఈ Bank lockers విషయంలో RBI ఉన్న రూల్స్ ఏంటి, ఇంకా ఈ లాకర్స్లో మనం ఏమేం దాచుకోవచ్చు, ఎలాంటి వాటిని దాచుకోకూడదు, ఒకవేళ Bank మనం దాచుకున్న వాటికి ఎలాంటి బాధ్యత వహిస్తుంది, ఇన్ కేస్ మనం దాచుకున్నవి ఏమైనా దొంగతనానికి జరిగినా లేదా ఏదైనా నష్టం జరిగితే Bank మనకి ఎలాంటి ఫెసిలిటీస్ని కల్పిస్తుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. బంగారం, విలువైన పత్రాలు, ఇంకా డబ్బులు ఇంట్లో జాగ్రత్తగా దాచిపెట్టుకోవడం కొంచెం కష్టమైన పనే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో. వీటి కోసం Bank lockers safe అని నమ్మేసి మనం సీసీటీవీ కెమెరాస్, ఇంకా అక్కడైతే అధునాతన భద్రత, అలారం వ్యవస్థ వంటి పూర్తి అటువంటి భద్రత అనేది అక్కడ ఉన్నాయి కాబట్టి బ్యాంకులను మనం ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం. అయితే మనం దాచుకున్న వాటిలో ఒకవేళ దొంగలించబడితే పరిస్థితి ఏంటి, అప్పుడు మనకు బ్యాంకులు ఎలా స్పందిస్తాయి, అసలు మన సొమ్ము మనకు దక్కుతుందా అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విషయంలో RBI, Reserve Bank of India కొన్ని కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. బ్యాంకులకి ఎప్పటికప్పుడు మనం bank stamp papers, e stamping, franking, electronic activation వంటి సౌకర్యాలను రెగ్యులర్గా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఎప్పుడు కూడా లాకర్లను చట్టబద్ధమైన ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించాలి. ప్రమాదకరమైన లేదా చట్టవిరుద్ధమైన వస్తువులను అందులో దాచిపెట్టకూడదు. లాకర్స్లో ఏం దాచవచ్చు, ఏం దాచకూడదు అనేది ఏంటంటే వస్తువులు సురక్షితంగా ఉంచాల్సి, లాకర్లో ఉంచాల్సిన వస్తువులు మాత్రమే. ఉదాహరణకు నగలు, రుణ ఒప్పందాలు, ఆస్తిపత్రాలు, జనన మరియు ఇంకా వివాహ ధృవీకరణ పత్రాలు, బీమా పాలసీస్, ఇంకా పొదుపు బాండ్స్ అనేవి కూడా మనం ఇటువంటి వ్యక్తిగతమైన ఆర్థికపరమైన పత్రాలను కూడా లాకర్లో ఉంచుకోవచ్చు. అయితే కొన్ని వస్తువులను ఎప్పుడు కూడా లాకర్స్లో ఉంచకూడదు. ఎందుకంటే డబ్బు మరియు కరెన్సీ, ఆయుధాలు, మాదక ద్రవ్యాలు, ఇంకా చట్టవిరుద్ధమైన పదార్థాలు, పేలుడు పదార్థాలు, ఇంకా ప్రమాదకరమైన వస్తువులు, రేడియోధార్మిక పదార్థాలు, పాడైపోయే వస్తువులు లాంటివి మనం Bank లాకర్స్లో ఉంచకూడదు. Bank నిర్లక్ష్యం, భద్రతా చర్యలు సరిగ్గా అమలు చేయలేకపోతే Bank మోసం కారణంగా సంభవించే ఏదైనా నష్టానికి Bank బాధ్యత వహిస్తుంది. అలాంటి సందర్భాల్లో Bank వార్షిక Locker అద్దెకు 100 రెట్లు ఎక్కువగా కస్టమర్కు చెల్లించాలి. ఉదాహరణకు వార్షిక Locker అద్దె 4,000 అయితే Bank నిర్లక్ష్యం కారణంగా మనకేదైనా నష్టం జరిగితే Bank వాళ్ళు 4 లక్షల వరకు చెల్లించాల్సి ఉంటుంది. అదే అద్దె 1000 రూపాయలు అయితే మనకు 1,00,000 రూపాయల వరకు చెల్లిస్తారు.
ఇంకా ఒకవేళ ఏదైనా దొంగతనం నష్టం జరిగితే, లేదంటే అగ్ని ప్రమాదం ఇలాంటివి ఏదైనా ఒక విపత్తు కారణంగా లాకర్లోని వస్తువులు పోయినట్లయితే బ్యాంకు కస్టమర్కు పరిహారం చెల్లిస్తుంది. పరిహారం మొత్తం వార్షిక లాకర్ అద్దె కంటే 100 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ లాకర్ యజమాని కనుక మరణిస్తే ఆ లాకర్ యాక్సెస్ ఒప్పందం దాని రకాన్ని బట్టి ఉంటుంది. అభ్యర్థి ఉంటే నామినేటెడ్ వ్యక్తి లాకర్ తెరిచి లోపల ఉన్న వస్తువులను తీసుకెళ్లొచ్చు. జాయింట్ లాకర్స్ కోసం జాయింట్ ఆపరేటింగ్ సూచనలు ఉండి నామినీస్ రిజిస్టర్ చేయబడి ఉంటే నామినీలు వచ్చి లాకర్స్ను యాక్సెస్ చేయవచ్చు. అన్నీ పాటిస్తే మనం రెగ్యులర్గా బ్యాంక్ లాకర్స్ను యూజ్ చేసుకోవచ్చు. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow Eye TV Entertainments.